హాయ్ మారుతి, ఎలా ఉన్నావు? అంత దూరాన్ని ఉన్నా కూడా ఈ అక్క కోసం చిన్న మంచి మాట చెప్పావు. నిజంగా చాలా సంతోషంగా ఉంది మారుతి. నువ్వు చెప్పావు కదా పచ్చని చెట్టుకి రాఖీ పండుగ రోజు నా పేరు చెప్పి రాఖీ కట్టక్క అని, నాకు చాలా చాలా నచ్చింది ఆ మాట. మారుతి, నిజంగా నువ్వు నీ కుటుంబ సభ్యులందరూ నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను కూడా ఈ చెట్టుకి రాఖీ కడుతున్నాను. నేను చాలా రోజుల నుంచి బాటిల్లో అయితే వేసి పెట్టుకున్నాను మారుతి. తమలపాకు చెట్టు కుండీలు వేసుకోవాలని ఇలాగే పోతా ఉందన్నమాట, రోజు వేసుకుందాం వేసుకుందామని. నువ్వు చెప్పావు చూడు, మన బంధం నిజంగా ఈ తీగలాగా అల్లుకోవాలి, పచ్చని చెట్టుకి రాఖీ కట్టక్క నా పేరు చెప్పి అన్నావు చూడు, ఆ వ్యక్తిత్వం చాలా నచ్చింది నాకు. అసలు అందరూ నీలాగా అన్నల తమ్ముళ్ళు ఉంటే ఈ దేశం చాలా బాగుంటుంది మారుతి. అయితే అన్నల్లారా తమ్ముళ్ళారా ఒక్కటే మాట చెప్తున్నాను నేను, మీ ఇంటికి సంవత్సరానికి ఒకసారి రాఖీ కట్టడానికి వచ్చేది అక్కలు చెల్లెలు మీరిచ్చే బహుమతుల కోసం, మీరిచ్చే డబ్బులు కానుకల కోసం అయితే కానే కాదు. దయచేసి అలా ఎప్పుడు ఆలోచించకండి. మీ ప్రేమానురాగాల కోసమే చాలామంది అక్కల చెల్లెళ్ళు ఉంటారని మాట మర్చిపోకండి బ్రదర్స్. దయచేసి అలా ఎప్పుడు ఆలోచించకండి. నేనైతే నా వరకు నేను ఎప్పుడు ఆ అన్నలు తమ్ముళ్ళు బాగుండాలని కోరుకుంటాం. ఎప్పుడు మన మన పెద్దవాళ్ళు కూడా స్వాతంత్ర దినోత్సవం తెచ్చింది ఎందుకు, అందరూ మనం బాయ్ బాయ్ అనుకుంటూ ఉండాలనే కదా, అందరూ కలిసి మెలిసి ఉండాలని మన భారత సాంప్రదాయం. అలాగే అందరం కలిసి మెలిసి ఉంటాం. చూడు మారుతి, నువ్వు చెప్పినట్టు సంతోషంగా ఉందా నీకు ఇప్పుడు? చూడు, నాకు కూడా చాలా చాలా సంతోషంగా ఉంది మారుతి. చూడు ఆ వేర్లు చూడండి ఎంత బాగా వచ్చేసారు. నేను ఈ మధ్య ఒక నెల కూడా కాలేదు బాటిల్లో పెట్టాను కొమ్మ తెచ్చి, నీళ్ళు పోసి మారుస్తూ ఉండేదాన్ని. ఈరోజు మారుతి కోసం ఇలా కుండీలో వేసుకొని రాఖీ కూడా, మారుతి ఇంకొక విషయం ఏంటంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదు నీకోసం నేను. రాఖీ కూడా నేనే ఇంట్లో ఉండే వాటితో తయారు చేసుకొని రాఖీ కట్టాను. ఇంట్లో ఉండే ఆ చెట్టుతోటే చెట్టు వేసి ఆ చెట్టుకి నువ్వే అనుకొని రాఖీ కడుతున్నాను మారుతి. హ్యాపీనా? నాకు హ్యాపీగా ఉంది. అంత దూరాన్ని ఉన్నా కూడా ఈ అక్క కోసం మంచి మాట చెప్పావు మారుతి. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా ఎవ్వరూ చేస్తున్నారు అనుకుంటాను, ఇదే ఫస్ట్ టైం చేయడము నేనే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మారుతి చెప్పినందువల్లే ఈ ఐడియా. అందరూ దూరాభారం ఉంటారు కదా అన్నల తమ్ముళ్ళు, ఇప్పుడు ఆర్మీలో ఉండే వాళ్ళు ఉంటారు, మనం దూరాభారం రాలేము పోలేము కదా. అలాంటి వాళ్ళు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. అటు చెట్లు పెరుగుతాయి, మన ప్రేమ అనురాగం కూడా పెరుగుద్ది. ఆ చెట్టు ఎలా పెరుగుతుందో మన అనుబంధం కూడా అలా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ అన్నల తమ్ముళ్ళందరికీ రాఖీ శుభాకాంక్షలు ఫ్రెండ్స్, బ్రదర్స్ అండ్ సిస్టర్స్. ఈరోజు నిజంగా రాఖీ పండుగ అంటే ఊరికే మాట సామెతకి కాదు, అది నిజంగా ఎవరు కనిపెట్టారో కానీ చాలా మంచిది. ఆ రోజు చాలా సంతోషంగా ఉంటుంది నాకు కూడా. అందులో ఇలాంటి తమ్ముళ్ళు చెప్తే చూడండి, నాకు పది రోజుల ముందే ఫోన్ చేసి చెప్పారన్నమాట, అక్క రాఖీ పండుగ రోజు నా పేరు చెప్పి ఒక మొక్కకి రాఖీ కడతారా నిజంగా నిజంగా అని. చూడు మారుతి, నిజంగా అందుకే వీడియో పెడుతున్నాను నీకోసం. చూడు, నేనే తయారు చేశాను. బాగుందా రాఖీ? <laughs> నేను ఒక్క రూపాయి పెట్టి కూడా ఖర్చు పెట్టి నీకోసం ఏమీ చేయలేదు. నా ప్రేమ మాత్రమే ఖర్చు పెడుతున్నాను. ఖర్చు పెడుతున్నాను కాదు, బంధం పెంచుకోవటానికి ఇలా చేస్తున్నాను. మంచి పని మారుతి ఇది మాత్రం. అందరూ ఇలానే చేయండి ఫ్రెండ్స్. అంటే ఆ వసతి ఉండేవాళ్ళు కట్టుకోవచ్చు, వెళ్ళి వాళ్ళ ఇంటికి వీళ్ళు, వీళ్ళింటికి వాళ్ళు. కానీ దూరంగా ఇప్పుడు మారుతి అంత దూరంలో ఉన్నాడు, రాలేడు కదా పాపం. అదే దగ్గరలో ఉంటే వచ్చిండేవాడేమో, అలా అన్నమాట. రక్షాబంధన్ కట్టేటప్పుడు మనం ఇలా మంత్రం చెప్తూ కడితే చాలా మంచిదంట మారుతి. అందుకే నేను ఈ మంత్రం చెప్తున్నాను. ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలాః తేన త్వాం రక్ష బధ్నామి రక్షే మాచల మాచల. ఇది ఈ మంత్రం. రాఖీ కూడా కట్టేశాను, చాలా బాగుంది కదా. ఇప్పుడైతే రాఖీకి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఒకసారి మన అన్నల తమ్ముళ్ళందరూ సంతోషంగా సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అలా పెట్టాలన్నమాట. తర్వాత దీపంతో హారతినైతే ఇవ్వాలి. ఏదైనా మంచి పని చేసేటప్పుడు దీపం వెలిగించుకుంటాం కదా, అలానే నేనైతే దీపం వెలిగించి అలా ఇచ్చాను. అంటే ఇప్పుడు అక్కడ ఉన్నది మారుతి అన్నమాట, అందుకని అలా చేస్తున్నాను. స్వీట్ కూడా ఉంది కానీ పాపం మారుతికి పెట్టలేను కదా, నేనే తినాలి. అది ఫ్రెండ్స్. మారుతి, నీకు ఎలా అనిపించింది ఈ వీడియో? నాకు ఫోన్ చేసి చెప్పు మరి. కొత్తగా ఉంది నాకు ఇలా చేస్తుంటే. ఇంకా ప్రతి సంవత్సరం నేను ఇలానే చేస్తాను మారుతి. ఈ అన్నదమ్ముల అనుబంధం అనేది, అక్కా చెల్లెళ్ళ అనుబంధం అనేది దేశానికి ఎంతో మంచి చేస్తుంది. కానీ కొంతమంది ఉంటారు కదా, స్వార్థంతోనే ఉంటారు. అలాంటి వాళ్ళకి ఎప్పటికీ మంచి కాదు, మంచే జరగదు కూడా. ఎప్పుడు మనం మంచి ఆలోచిస్తే మనకు అన్నీ మంచే జరుగుతాయి మారుతి. ఫ్రెండ్స్ అందరికీ చెప్తున్నాను, బ్రదర్స్ సిస్టర్స్, బాయ్ ఫ్రెండ్స్.